బాధితుల ఇంటి వద్దే ఎఫ్ఐఆర్ నమోదు, రాష్ట్ర పోలీస్ శాఖ కీలక నిర్ణయం అంట. సో ఇప్పటి నుంచి ఇంటి వద్దకే వచ్చి ఎఫ్ఐఆర్ నమోదు చేసుకుంటున్నట. దేశంలోనే మొదటిసారి తక్షణమే అమల్లోకి, నేరస్తులకు భయం, బాధితులకు భరోసా, సిఐడి ఏడీజీపీ చారు సిన్హా గారు అంటున్నారు. మరి ఇది ఎక్కడ, మన రాష్ట్రంలోనేనా లేకపోతే దేనికి, మహిళలకా, ఏ బాధితులకు చూద్దాం. ఎందుకంటే దాంట్లో కొన్ని కొరివిలు ఉంటాయి కదా, అది క్లియర్గా చదివితే అయిపోతుంది. ఎక్కడది? బాధితులు ఇంటి వద్దే ఎఫ్ఐఆర్, పోలీస్ శాఖ విప్లవాత్మక నిర్ణయం. దేశంలోనే ఇలాంటి వ్యవస్థను మొదటిసారి సిఐడి ఏడీజీపీ చారు సిన్హా వెల్లడి. తెలంగాణ పోలీస్ శాఖ పౌర సేవల్లో సరికొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టిందని, బాధితులకు మరింత చేరువయ్యేలా ఆపదలో ఉన్న వారికి అండగా నిలిచేందుకు రాష్ట్ర నేర పరిశోధన విభాగం ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నది. సిఐడి ఏడీజీపీ చారు సిన్హా తెలిపారు. ఇకపై బాధితులు ఫిర్యాదు చేసేందుకు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా పోలీసులే నేరుగా బాధితుల నివాసానికి వెళ్లి ఫిర్యాదు స్వీకరించి ఎఫ్ఐఆర్ నమోదు చేసే విధానాన్ని అమల్లోకి తెచ్చినట్టు ఆమె వెల్లడించారు. నిజంగా ఇది చాలా మంచి నిర్ణయం ఇది. ఈ మేరకు మంగళవారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. దేశంలోనే ఇలాంటి వ్యవస్థను ప్రవేశపెట్టడం ఇది మొదటిసారి అని తెలిపారు. మహిళలు, చిన్నపిల్లలు, సమాజంలోని బలహీన వర్గాల రక్షణే లక్ష్యంగా ఈ నిర్ణయం తీసుకున్నట్టు వెల్లడించారు. నిజంగానే ఇది చాలా మంచి నిర్ణయం. ఎందుకంటే మనం అందరు పోలీసులు అనం కానీ కొన్ని తెలుసుగా ఏ శాఖలైనా సామాన్య ప్రజల్లో కొంతమంది ఎట్లా తప్పుడు వ్యక్తులు ఉంటారో, సో అది సమాజంలో అన్ని శాఖలల్లా రాజకీయంలో కూడా కొంతమంది వ్యక్తులు ఉంటారు. అట్లనే పోలీస్ శాఖలో కూడా కొంతమంది అవినీతి పరులు ఎవరైతే ఉంటారో ఉద్యోగులు, సో వాళ్ళు ఏం చేస్తారంటే ఒక సామాన్య వ్యక్తి పోలీస్ స్టేషన్కి పోయి ఏదైనా ఫిర్యాదు ఇద్దాం అనుకుంటే సో వాడిని భయభ్రాంతులకు గురి చేసి ముప్పు తిప్పలు పెడతారు ఉల్టా. సో నీకెందుకు వాళ్ళతో, నీకెందుకు, వాళ్ళు పెద్దోళ్ళు, కాంప్రమైజ్గా, సో ఇట్లా ఉచిత సలహాలు ఇచ్చి భయభ్రాంతులకు గురి చేస్తారు. అదే ఇప్పుడు ఈ కొత్త రూల్ ప్రకారము బాధితుడింటికే పోలీసులు వచ్చి ఎఫ్ఐఆర్ నమోదు చేయాలంటే సో ఆ బాధితుని ఇంట్లో సీసీ కెమెరాలు ఉంటాయి. సో బాధితునికి నా ఇంట్లో నేనున్నా అని చెప్పి ఒక ధైర్యం ఉంటుంది. ఆ బాధితుడు కంప్లైంట్ చేస్తే చుట్టుపక్కల వాళ్ళ బంధువులు, వాళ్ళ ఏమంటారంటే వాళ్ళ మిత్రులు ఉంటారు కాబట్టి సో వాళ్ళు ధైర్యంగా వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని పోలీసులకు చెప్పుకోవచ్చు. న్యాయం కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఇది మంచి నిర్ణయం ఇది.
మహిళలు, చిన్నపిల్లలు, సమాజంలోని బలహీన వర్గాలు రక్షణే లక్ష్యంగా ఈ నిర్ణయం తీసుకున్నట్టు వెల్లడించారు. బాధితులు పోలీస్ స్టేషన్కి రావాలంటే భయపడే పరిస్థితి ఉండకూడదని. నిజంగానే ఉంది కదా, ఇక్కడ మనం చెప్పింది కాదు, నిజంగానే ఉంది కదా. పోలీస్ స్టేషన్కి రావాలంటే భయపడతారు కొంతమంది. అదే వస్తే వాళ్ళే రివర్స్ మనం తిడతారేమో, మన మీద కేసు పెడతారేమో. కొంతమంది ఇంకా పోలీస్ అధికారులు అయితే కంప్లైంట్ చేయడానికి వచ్చిన వ్యక్తిని కూసోమని కూడా చెప్పారు. సో వాడు కంప్లైంట్ వస్తే వాడిని నిలబెట్టి మాట్లాడతారు. అర్థం చేసుకోవాలి. ప్రజలు, సామాన్య ప్రజలు కట్టే పన్నులు మీకు జీతాలుగా వస్తున్నాయి. Common man is the boss for everyone, for all departments and political leaders. ఇది గుర్తుపెట్టుకోవాలి. కానీ తెలిసి కూడా తెలియనట్టు చేస్తారు. నేరస్తులకే భయం ఉండాలని, బాధితులకు భరోసా ఉండాలన్నదే ఈ నిర్ణయం వెనుక ఉన్న ప్రధాన ఉద్దేశమని ఆమె పేర్కొన్నారు. ఈ విధానం ద్వారా కేసులు దర్యాప్తుల్లో జాప్యం తగ్గడమే కాకుండా సాక్ష్యాధారాలు తారుమారు కాకుండా కాపాడొచ్చని స్పష్టం చేశారు. 100% రాష్ట్రంలో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్లు ఈ నిబంధనలను తక్షణమే పాటించాలని ఆదేశాలు జారీ అయినట్టు పేర్కొన్నారు. సూపర్, ఇది చాలా మంచిది. సో దయచేసి ప్రజలారా, ఈ అద్భుతమైన అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. అంటే ఇది మీకు ఏదైనా ప్రాబ్లం వస్తేనే, ఉత్తప్పుడు కాదు కదా అది. ఏ ఏ సందర్భాల్లో అంట చూసుకోండి, ఏ ఏ సందర్భాల్లో మహిళలు పిల్లలపై జరిగే లైంగిక, శారీరక దాడులు, ఫోక్సో కేసులు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు, ర్యాగింగు, బాల్య వివాహాల వంటి సామాజిక అంశాలు, బాధితులు తీవ్ర మానసిక ఒత్తిడిలో ఉండి స్టేషన్కు రాలేని పరిస్థితుల్లో బాధితులు ఫోన్ ద్వారా సమాచారం అందిస్తే చాలు, కేసు నమోదు చేస్తారట. సో ఇలా నేను చెప్పినగా కండిషన్స్ అప్లై అన్నట్టు మహిళలు, పిల్లలపై జరిగే లైంగిక శారీరక దాడులు, ఫోక్సో కేసులు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు, ర్యాగింగ్, బాల్య వివాహాల వంటి సామాజిక అంశాలు, బాధితులు తీవ్ర మానసిక ఒత్తిడిలో ఉండి స్టేషన్కి రాలేని పరిస్థితిలో బాధితులు ఫోన్ ద్వారా సో సమాచారం అందిస్తే చాలు, కేసు నమోదు.